నవ్యాంధ్రలో ప్రకాశం జిల్లా రాజకీయాల వేరు, అందులోనూ బాలినేనిది స్పెషల్ చాప్టర్ అని చెప్పొచ్చు. అయితే ఇన్నాళ్ళు ఉప్పు నిప్పులా ఉంటున్న బాలినేని, దామచర్ల ఇద్దరూ కలిసిపోతారా? వారిద్దరినీ కలిపేందుకు జనసేన చీఫ్ pavan kalyan చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా? కూటమి నేతలంతా ఒకే వేదికపై ఆశీనులైన జిల్లా అభివృద్ధికి దోహదపడతారా? ఇందుకీ జనసేన జిల్లా పగ్గాలు బాలినేనికి దక్కుతాయా? ప్రకాశం జిల్లా జనసేన పార్టీలో ఏం జరుగుతుంది? Watch this special story.
Balineni Srinivas Reddy Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఓ ముద్ర వేసుకున్న సీనియర్ రాజకీయ నాయకుడు. ఏడుసార్లు ఎన్నికల్లో పోటీ చేసి ఐదుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రలో రెండుసార్లు మంత్రిగా కూడా పనిచేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి బంధువుగా కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలు మొదలుపెట్టిన బాలినేని ఒంగోలు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయాలు సాధించారు. రెండు వేల తొమ్మిది రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. వైఎస్ మరణం తర్వాత ఆయన తనయుడు జగన్ పార్టీ పెట్టడంతో మంత్రి పదవితో పాటు కాంగ్రెస్ పార్టీకి సైతం రాజీనామా చేసి వైసీపీలో చేరిపోయారు. ఆ తర్వాత వచ్చిన ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్పై పోటీ చేసి గెలుపొందారు. అక్కడి నుంచి దామచర్ల, బాలినేనికి మధ్య పోటీ మొదలైంది. అనంతరం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ చేతిలో ఓడిపోయారు బాలినేని. తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తప్పలేదు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల అనంతరం తనకు విలువలేని పార్టీలో ఉండబోనంటూ వైసీపీకి గుడ్ బై చెప్పారు బాలినేని. ముందు అనుకున్నట్టే జనసేన అధినేత pavan kalyan సమక్షంలో జనసేనలో చేరారు. బాలినేని జనసేనలో చేరకుండా ఆ పార్టీ నేతలతో పాటు టీడీపీ నేతలు కూడా అడ్డుకునేందుకు గట్టిగా ప్రయత్నాలు చేశారట. అయితే బాలినేనికి పవన్ కళ్యాణ్కున్న పరిచయాల నేపథ్యంలో వారి ప్రయత్నాలు విఫలమయ్యాయట. అయితే కూటమిలో జనసేన పార్టీ భాగస్వామి అయినప్పటికీ బాలినేని పెద్దగా ఒంగోలు నియోజకవర్గానికి వచ్చిందే లేదట. బాలినేనితో పాటు జనసేనలో చేరిన వైసీపీ నేతలు, పాత జనసేన నేతలు కొందరు కలిసి ఒక వర్గంగా ఏర్పాటయ్యారన్న ప్రచారం లేకపోలేదు. అయితే జిల్లా అధ్యక్షుడు రియాజ్ ఆధ్వర్యంలో మరో వర్గం కార్యకలాపాలు చేస్తూ వస్తోంది. కూటమి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కు రియాజ్ వర్గం సన్నిహితంగా ఉంటూ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యమవుతూ ముందుకు సాగుతోంది. ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ను livestock development board corporation చైర్మన్గా నియమించడంతో కొత్త జిల్లా అధ్యక్షుడి ఏర్పాటు అనివార్యమని సంకేతాలు వెలువడ్డాయట. దీంతో బాలినేని వర్గం వారు బాలినేని జిల్లా అధ్యక్షుడిగా అవుతారంటూ కూడా ప్రచారాలు చేశారట. ఈ నేపథ్యంలో జిల్లాలోని వర్గపోరును కంట్రోల్ చేసి పార్టీని ఒకతాటిపై నిలబెట్టే వ్యక్తి కోసం రాష్ట్ర అధిష్టానం కూడా విస్తృత సర్వేలు చేస్తోందట. ఒకవైపు రియాజ్ వర్గం, మరోవైపు బాలినేని వర్గం పోటాపోటీ కార్యక్రమాలతో సాగుతుండగా స్థానిక కూటమి నేతలు మాత్రం రియాజ్ వర్గాన్ని కలుపుకుని పోతోందట. దీంతో బాలినేని వర్గం ఒకింత అసహనంగా కూడా ఉందట. ఈ నేపథ్యంలో బాలినేని వర్గం వారే తమ అధినేత పార్టీ మారుతారనే ప్రచారాన్ని కూడా మొదలుపెట్టారన్న టాక్ ఊపందుకుంది.
అయితే దీనికి మార్కాపురం సభ ద్వారా బాలినేని ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. సభకు హాజరైన బాలినేనికి జనసేన అధినేత pavan kalyan అత్యధిక ప్రాధాన్యం ఇచ్చారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పనిలో పనిగా జిల్లా అధ్యక్ష పదవిపై కూడా చర్చ మొదలైందట. జనసేన కొత్త బాస్ ఎవరనే చర్చ జోరందుకున్న నేపథ్యంలో మరోమారు పార్టీ అధిష్టానం దానిపై దృష్టి సారించిందట. దీంతో ఒంగోలులో కొనసాగుతున్న కూటమి ప్రభుత్వానికి కొత్త చిక్కు వచ్చిపడిందనే ప్రచారం కూడా మొదలైంది. నిన్నటి వరకు అవకాశం వచ్చినా లేక అవకాశం కల్పించుకోనైనా బాలినేనిని విమర్శిస్తూ వస్తున్న దామచర్ల జనార్దన్ ఆయనతో కలిసి కార్యక్రమాలు చేయటానికి ముందుకు వస్తారా, కలిసి కార్యక్రమాలు చేసేది సాధ్యమేనా అంటూ కూడా జోరుగా చర్చ సాగుతోందట. కూటమి పార్టీ నేతలంతా కలిసి పనిచేస్తారని pavan kalyan సభాముఖంగా తెలియజేసినప్పటికీ ఒంగోలులో అది జరిగేది నిజమేనా అనే అనుమానాలు మాత్రం సమసిపోలేదట. ఇక ప్రజల మధ్యే ఉంటానంటూ బాలినేని చెప్పిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వంతో కలిసి ప్రజలందరితో నడుస్తారా లేక తన అనుచరగణానికి అండగా నిలుస్తూ ముందుకు సాగుతారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఉప్పు నిప్పులా ఉండే తాజా mla damacharla జనార్దన్, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తే చూడాలనుకునే ఒంగోలు ప్రజల ఆశలు నెరవేరే అవకాశముందా అంటే ఏమో, రాజకీయాల్లో ఏదైనా జరగొచ్చు కదా అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. వీరిద్దరి టాపిక్ ఇంతలా హాట్ టాపిక్ అవడానికి కారణం లేకపోలేదు. మొన్న మార్కాపురంలో బాలినేని పవన్ గురించి pavan kalyan చెప్పిన మాటలేనట. బాలినేని రాజకీయం తెలిసిన వ్యక్తి అంటూనే సీనియర్ పొలిటీషియన్, నాకు అత్యంత సన్నిహితుడని pavan kalyan సంబోధించారు. అంటే బాలినేనికి pavan kalyan సరైన ప్రాధాన్యత ఇస్తున్నారన్న చర్చ జోరందుకుంది. అంతేకాకుండా జిల్లాలో ఉన్న చిన్న చిన్న పొరపచ్చాలన్నీ మూడు నాలుగు వారాల్లో సెటిల్ అవ్వాలని జనసేన పార్టీ చీఫ్ pavan kalyan చెప్పినట్టుగా కూడా చర్చ జరుగుతోంది. అంతేకాకుండా మరికొద్ది రోజుల్లోనే బాలినేనితో పాటు ప్రస్తుత జిల్లా అధ్యక్షుడు రియాజ్ని ఇద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడతారనే చర్చ కూడా సాగుతోంది. నిజానికి pavan kalyan మొన్న మార్కాపురంలో కూటమి ప్రభుత్వంలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, అందరూ కలిసి పనిచేసుకోవాలని హితవు పలికారు. నేతలందరూ కలిసి ముందుకు వెళ్లటమే నాకు ముఖ్యం, జనసేన పార్టీ కన్నా నాకు కూటమి ప్రభుత్వమే ముఖ్యమని పవన్ చెప్పుకొచ్చారు. పవన్ ఆశించినట్టు ప్రకాశం జిల్లాలో కూటమి నేతలందరూ కలిసి పనిచేస్తే మంచిదే, కానీ వ్యక్తిగత ప్రయోజనాలను వదులుకుని రాజకీయాల్లో పనిచేస్తారా అనేది కూడా అనుమానమేనంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జిల్లాలో కూటమి నేతలంతా కలిసిమెలిసి అభివృద్ధిలో అడుగులు ఎలా ముందుకు వేస్తారో, ఆ అడుగుల్లో బాలినేని ఏ విధంగా కలిసి నడుస్తారో చూడాలి మరి.